అందరికీ నమస్కారము. ఈరోజు మన రెండు బండ్లు కూడా పొద్దు పొద్దున్నే మనం తీసాము. అంటే ఎల్లింగ్స్ అనేది చిన్న చిన్న ఎల్లింగ్స్ అనేది రిపేర్స్ అనేది ఉన్నాయి. అవి అనేది కూడా ఇప్పుడు మనం వెళ్ళి మొత్తం కూడా ఎల్లింగ్స్ అనేది పెట్టేయాలి. ఇంకా మళ్ళల్లో నీళ్ళు అనేది కూడా పట్టలేదు. అందువల్లనే ఒకవేళ మళ్ళల్లో నీళ్ళు పట్టే లోపల ఈ లోపల ఎల్లింగ్స్ అనేది ఉన్నాయి. ఈల్స్లు కానీ కొంచెం పట్ల బొచ్చలు ఇవి చిన్న చిన్న రిపేర్స్ అనేది ఉన్నాయి. మొత్తం కూడా ఇప్పుడు మనం వెల్డింగ్ షాప్ దగ్గరకు అనేది వెళ్ళి అవన్నీ కూడా మొత్తం పెట్టిస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ పని మధ్యలో ఆగితే ఇబ్బంది అనేది అవుతుంది. నిన్ననే కొంచెం ఇబ్బంది అనేది కూడా అయింది మనకి. అందునిమిత్తమే ఈరోజు పొద్దు పొద్దున్నే వచ్చి బండ్లు అనేది తీయడం అనేది జరుగుతుంది. అందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసేవారు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆలో పెట్టుకోవడం మర్చిపోమాకండి. ఇంటికి పట్లలను ఈల్సులు అనేది తగిలిస్తున్నాము. నిన్న కొంచెం అది ట్రక్ పని ఉంటే ట్రక్ వేరే దగ్గర పెట్టడానికి అనేది దానిని ఇప్పడం అనేది జరిగింది. ఇప్పుడు తగిలించుకొని రెండు బండ్లు అనేది కూడా బయలుదేరుతున్నాయి. ఇప్పుడే రెండు బండ్లు కూడా షెడ్కి అనేది బయలుదేరుతున్నాయి, వెల్డింగ్ షెడ్కి. మాన్యువల్ స్టీరింగ్ అనేది బయలుదేరింది ఆల్రెడీ. పవర్ స్టీరింగ్ ఇప్పుడు వెళ్తుంది. మళ్ళీ ఏమో స్పీడ్లో వస్తున్నాయి మాత్రం, ఒకటి వెనక ఒకటి. సో రెండు బండ్లు అట్లా వస్తున్నాయి. నువ్వు అటు పోనీ, ఆపలే ఆపలే. ఇగో ఇక్కడ కొంచెం వెల్డింగ్ అయింది. తర్వాత ఇగో ఇక్కడ ఉంది. చిన్న చిన్న ఎల్డింగ్లు అనేది కూడా ఉన్నాయి మొత్తం కూడా. తర్వాత మనకి ఇవి కూడా ఇందులో కూడా ఎల్డింగ్ అనేది వచ్చింది. ఈ హీల్స్లు కూడా మ్యాక్సిమం ఎల్డింగ్లే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం అనేది పెట్టేయాలి. ఓ ఇక్కడ కొంచెం అనేది ఉంది. తర్వాత మొత్తం కూడా చెక్ చేపియాలి, ఎందుకంటే మళ్ళీ పనుల మధ్యలో ఆగితే మళ్ళీ ఇబ్బంది అనేది అవుతుంది. అందువల్లనే మొత్తం కూడా ఈరోజు మనం వెల్డింగ్ వర్క్ అనేది కూడా పెట్టుకున్నాము. అందుకే వెల్డింగ్ షాప్ దగ్గరకు అనేది వచ్చి పొద్దు పొద్దున్నే ఇప్పుడు వర్క్ అనేది చూడండి. అసలు ఇది మొత్తం శాంతం ఇరిగింది, కొంచెం పట్టు మీద ఆగింది. ఇది కూడా మొత్తం కూడా వెల్డింగ్లు అనేది పెట్టేయాలి. అదేవిధంగా మనకు పట్ల బొచ్చు కూడా ఇరగడం అనేది జరిగింది. ఇగో ఈ బొచ్చ మొత్తం కూడా ఈ బొచ్చలకు ఏవేవి బొచ్చలు అయితే పోయినాయి అవి కూడా మొత్తం ఈరోజు మనం చేపిద్దాము ఒక గంట గంటన్నరలో.
అరే ఆడ
అవి తీసి పక్కన పెట్టరాదు
లేవు. నువ్వు ఏం వచ్చినా మొత్తం మట్టి అంతే ఉంటుంది. మట్టి పట్టు మట్టి పైన మట్టి ఉండకపోతే
రాని.
రా ఇప్పు చూస్తానే వస్తాయి, నువ్వు ఇప్పలేకపోతుంటివి. కొంచెం లేపు చాలు. కొంచెం అనేది పోయింది మనకి. చూడండి, ఈ చెప్ప వరకు లేచిపోయింది. గింత అనేది పెడితే మనకి ఇదిగో ఈ షేప్లో ఉండాలి మొత్తం. అది ఇది ఇంతవరకు పోయింది, ఇప్పుడు ఇంతవరకు మనం పెట్టేయాలి. అన్న చూసుకోండి ఏడాడు పోయినాయో.
పోయింది.
అదొకట
ఇగో ఈడ ఒకటి,
ఇగో ఆడ ఒకటి ఉన్నా,
ఇగో చూడు, ఇటు చూడు,
ఆడ బల్పం ఉంటుంది, బల్పం తీసుకొని మార్కింగ్ పెట్టు
ఏడ కూడా బాగా పోయింది.
ఇగో చూడు, ఈడ
ఈ ఇవి కూడా పోయి ఉంటాయి చూడు అన్న. ఇగో ఈ నాలుగు ఇక్కడ, ఇగో ఇది చూడు, ఇక్కడ క్రాక్ ఇచ్చింది.
అది కూడా పోయింది.
అన్న. ఆడ బల్పం ఉంటుంది తేపో.
ఇది కూడా కానీ మరి అది ఇప్పే లోపల ఇది ఇప్పు కొంచెం, అది ఊపు వస్తుంది, ఎందుకు అట్ట కొడతావు, అది మళ్ళీ పోతుంది.
ఆడత్తదే
ఊపవే, వెనక్కి ముందుకు ఊపితే ఎందుకు రాదు అది? అట్లా ఆపుకోయిగా, ముందుకు లాగు.
చాలరా.
ఈ బొచ్చు ఒకటి మారవాలి మొత్తం కూడా. ఈ ఇగో టైట్ చేయి మొత్తం ఇప్పు. ఇప్పుడు ఈ అది అది అవసరం లేదుగా. ఇది ఈ కొంచెం టైట్ చేసుకొని ఈ బొచ్చు ఒకటి తీసి పెడితే అయిపోతుంది. ఆ మొక్క ఎత్తే ఇబ్బంది ఉండదన్న,
ఉండదన్న,
క్రాక్ ఇవ్వదుగా మళ్ళీ.
ఇవ్వదు.
ఓన్లీ సపోర్ట్కే ఇది.
లోపల వచ్చేరా కొంచెం.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
చెప్పు
భయపడ్డాడు, అది పట్టుకుంటే అది రాదు సారు.
చెప్పు, బొచ్చ ఉంది చూడు, ఎట్ట ఉంటుందో బొచ్చ. ఇసిరేస్తే మొహం పలికిద్ది.
ఒక్క రేంజ్ని ఇద్దరు తిప్పుతారు.
దమ్ములైతే నాకు
వరకా
ప్లస్ హెవీ ఛానల్ దొరికిద్ది. మొత్తం లైట్లు తెంగారు. అవి ఊరైనా లైట్ వేస్తారు, గిట్టుబాటు కాదులే కానీ వాళ్ళు ఇచ్చే డబ్బులకి హెవీ ఛానల్ దొరికిద్ది అది.
ఇంతవరకు వేయించుకుంటే అయిపోద్ది అంటావా?
అంత మట్టికి ఈ ముక్కలు కూడా.
కాదు, అట్లా కొడితే థ్రెడ్డింగ్ పోయిద్ది అబ్బా, దాన్ని లాగు అబ్బా.
ఆటలే అన్నా
దీన్ని దీన్ని ఊపు, నట్టుని,
అరే అట్టగా గడపర్లు అయిపోతున్నాయి అనుకుంటున్నాను.
ఆ నట్టుని ఊపు.
ఒకసారి వచ్చింది అది.
దాన్ని తీసుకొని థ్రెడ్డింగ్ వేసి కొడితే అది ఉంటుందా?
వస్తున్నాడు అట్ట. తీ ఒక బొచ్చి పీకిదా, బొచ్చి పీకి వస్తుంది అదే. బొచ్చి పీకి
ఇంత ఎక్స్పీరియన్స్ పర్సన్ యారు దొరకవేను.
రేగులు వేస్తావా బాబాయ్ నువ్వు?
అవే రేకులా నాకు వారం దాకా వెళ్ళవు బాబా రేకులు.
రేగులు వేస్తావా?
తీయవచ్చు,
చాలు అన్నది మాకు ఇదే ఎట్టుంది.
మరి ఘోరంగా ఉంది ఇది. అట్లుండి అయ్యి
ఈగరం ఉందిగా.
మూడు పక్కల ఎల్డింగ్లో ఉన్నట్టున్నాయి కదా దీనికి.
నేను రెండు వేసుకున్నా ఎత్తనాడు సైజులు. ఈ రెండు వేసుకున్నా పట్టింది ఏమన్నా చెప్తాను.
ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఆడ ఆడగో మార్కు. ఇంకేడన్నా ఉన్నాయా?
మందు ఇచ్చినా రైతు మిత్రుల మూడు ఇచ్చిండు నాలుగు వందల ఇరవై ముప్పై రూపాయలు ఉంది చెప్పాలి. అది పది బ్యాంకులు, అది పది బ్యాంకులు పంపిస్తుంది.
తమ్ముడున్నా అన్న?
లేడన్నా
ఫోన్ పేలో పడతాయి.
డబ్బుల సమస్య కాదన్న.
దీనికి ఇంక ఏడ లేవుగా సురేష్.
क्या करता है ఇంకేందన్నా, ఏం చేస్తున్నావు ఏంది? जाओ पूरे पट्टे जो ऑफिस के पट्टे सात हजार सात हजार पाँच सौ कहाँ पट्टे। పోయింది ఏదో దండగా నీకు జీతం జీతం
ఈ ముక్క కట్టేయడం వల్ల మనకి గ్యాప్ అనేది రాదు బొచ్చలకి. ఈ విధంగా అనేది కడతారు.
లోనే కొట్టు
జాగ్రత్త జాగ్రత్త. పెట్టడం వల్ల ఏంటంటే మనకి కొత్త బొచ్చ అనేది అవసరం అనేది ఉండదు. ఇట్లా అనేది మనము రెండు వైపులా ఎల్లింగ్ అనేది పెట్టిస్తాము. ప్రజెంట్ ఇది కాలుతుందని మనం దీనికి ఆనేయడం అనేది జరిగింది. ఇట్లా పెట్టేయడం వల్ల మనకు కొంచెం సేఫ్టీ అనేది ఉంటుంది. ఒక్కొక్క బొచ్చ వస్తే మనకు కొంచెం కాస్ట్ అనేది ఉంటుంది కాబట్టి మనకి వర్క్ అనేది స్పీడ్ కావాలంటే ఇగో ఇట్లా మనము హద్దులు అనేది పెట్టిస్తాము, అతుకులు. ఇట్లా అతుకులు పెట్టేయడం వల్ల మనకి కొద్ది గొప్ప సేవ్ అనేది అవుతుంది, బొచ్చెల ఖర్చు అనేది. నువ్వు తగిలిచ్చినప్పుడు సేమ్ మన కొత్త బొచ్చ ఎలా ఉంటుందో ఆ విధంగా అనేది ఉంటుంది.
తగిలితే కాదు. ఓ కాదు.
కొత్త బొచ్చ సెట్ అయినట్టుగా మనకి ఇట్లా సెట్ అవ్వడం అనేది జరుగుతుంది ఈ అతుకుల వల్ల. పైన నట్టేసుకో ఇట్లా ఉన్నప్పుడు టైట్ ఫిట్ చేస్తే ఓన్ కూడా పోదు.
ఐదు సావు సంబంధం
అది ఇంట్లో వేద్దాం సైకిల్ ఎప్పుడు పోయినప్పుడు వేద్దాం.
చూడండి ఇట్లా సరిపోతుంది జాయింట్.
అదెందుకు అబ్బందుకు అదెందుకు అబ్బేసి
అబ్బాయివా
ఒకసారి తీ మొత్తం తీరా, కింద వచ్చి ఒకటి చూసుకుందాం. మళ్ళీ పలిది మళ్ళీ
బొచ్చి బొచ్చి అది దరిబొచ్చా ఇది. జాగ్రత్త
ఆగురా ఆగురా ఆగురా. అది అది తీసిరా.
లాక్కోటు సెట్ అయిందా? ఇది రాలేగా, దిగలేగా.
కింద తగులుతుంది.
లేదు లేపాలి.
కూర్చుని నట్లు నట్లు
చూడు అబ్బి ఆ వాచర్ లేరు, వాచర్ రెండు ఉన్నాయి రఘువర.
అబ్బాయి
ఏరా వాచర్ అది అది వాచర్ ఉన్నాయి
వాచర్లో మధ్యలో అత్త వాచర్ ఏ వాచర్లో
మధ్యలో వస్తారు ఎవరు నువ్వు?
మధ్యలో ఉన్నాయి రా, తీరా మంచిగా ఉంటుంది.
వేసు సురేష్. ఏ రే
ఎవరు చూడు.
అటు దరికేసుకోవాలి వాచర్ ఎప్పుడైనా, మధ్యలో కాదు.
పీకేటప్పుడు పీకేటప్పుడు మధ్యలో ఉన్నాయి, మంచిగా ఉన్నాయి వాచర్ అని.
తెలియదు, నేర్పి తాగరాదు.
ఎట్లే
నీకు తెలియదు, నేర్పి తాగరాదు.
నిమిషాలా
పైకి నెట్ అది
ఐదు నిమిషాలు. ఆగురా ఆగురా.
గడ్డి కూడా మాకు పైకి
పగలంగా థ్రెడ్డింగ్ పోతుంది నట్లు. సారు ఊకే కొడతా ఉండు
ఏమది ఎప్పట్లో
మొత్తం ఊదు. నట్టు తుడు పైన నట్టు తుడు సురేష్. కొంచెం కొంచెం అను, మళ్ళీ ఒకసారి అను అను జాగ్రత్త కోసం పోతాయి హెచ్చడి.
పట్టణ పైకి లేకపోయింది.
తిప్పు. ఆ బండి తెచ్చుకో పైగా.
బండి కదా.
ఇంకేముంది అన్నా? జరగన్నా
ఏం కాదు
తిప్పు. కింద పెట్టాలి సురేష్. వద్దా? కింద తిరిగిద్దాం చూడు ఒకసారి.
కింద కింద తిరుగుతుంది అన్న.
టైట్ టైట్ ఉంది, టైట్ ఉంది, టైట్ ఉంది.
గడ్డి తిప్పు.
గిలకత్తి
అన్నా ఇప్పుడు ఇటు
కానీ తిప్పు. లేదు సురేష్, ఆల్రెడీ టైట్ అయింది అది. తిప్పు. మళ్ళీ రేంచి ఉందా అది నీకాడ?
అది ఎందుకు అది రాయి ఎక్కిస్తే కింద బిట్టు టైట్ చేస్తలే కానీ అది లేదా
అది ఒకటే లూజ్ అయింది ఒకటి.
ఎందుకు ఇక్కడ రేంచి ఉంటే అడిగి బలిన పని.
వాచరా?
వాచర్ అది ఎంత గ్యాప్ వస్తుందిరా.
వాచర్ లేదు అటు. మరి వాచర్ లేదు ఏం చేయను?
దింపు సురేష్, దింపు, అన్నే దింపు.
నాకు మూడేసిన
రెండు చాలుగా.
బాగా లూజ్ ఉందంట.
అయ్యిరా అయ్యిరా
సర్లే కానీ తిప్పు తిప్పు.
అయ్యా నాలుగే బాగుంటుంది. చెరు ఒకటి వేసుకున్నా, ఇంకెన్ని చెరు ఒకటి ఉంటుంది.
చూడు. ఆగు, ఆగు, తిప్పు.
చాలే, టైట్ చేసి సురేష్.
కొత్తగా ఇచ్చినావు.
ఆగు పట్టుకొని. ఈ రెండు ఆనుకోవద్దు అసలు.
గడ్డి పడుకోరా, గడ్డి పడుకోరా సైదులు.
చేసుకొస్తుండే మనిషికి తగ్గట్టుంది. పక్కన పెట్టిపో దీనిగా.
వాడు చోట కూడా వాడు మొద్దోడు. అన్నా ఏసీ అన్న అందువల్ల కొమ్మలు వంకర చక్కెర
దాన్ని అప్పుడు ఇది కొంచెం అడ్జస్ట్ చేసుకో సురేష్. మరి
చేసిన అందుకోసం అదే హైట్ ఉంటుంది.
మరి అవును, కొంచెం తగ్గించుకో
తగ్గిస్తే అసలు లేపు.
అన్నా. సురేష్ కొంచెం ముందు. ఇప్పుడే డీజిల్ అనేది కొట్టుకొని మనము దమ్ములకు అనేది బయలుదేరినాము. ఇప్పుడు దాదాపు పదిన్నర పదకొండు అనేది అవుతుంది మనకి. ఈ టైం అనేది అయింది. ఇక వర్క్ అనేది ఒకసారి మనకి అయిపోతుంది, ప్రాబ్లం అనేది ఉండదు. మళ్ళీ మళ్ళీ మధ్యలో బండ్లు ఆపే ఆలోచన అనేది ఉండదు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆన్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.